ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మీ ముందుకు వచ్చేసాను మరొక సింపుల్ రెసిపీతో. అదేంటంటే చాక్లెట్ మిల్క్ షేక్. అయితే దీనికోసం ఎలాంటి ఇంగ్రీడియంట్స్ కావాలనే దాన్ని చెప్పేస్తాను, నోట్ చేసుకోండి. దీనికోసం నేను 100 to 150 grams chocolate తీసుకున్నాను. ఫ్లేవర్ రావడానికి చాక్లెట్ ఫ్లేవర్ అంటే చాక్లెట్ సిరప్ కూడా తీసుకున్నాను. తర్వాత అమూల్ బ్రాండ్ది చాకో చిప్ ఐస్ క్రీమ్ కూడా తీసుకున్నాను. దానితో పాటు ఒక బౌల్నంతా షుగర్ కూడా తీసుకున్నాను అనమాట. అయితే ఇంకా లేట్ ఎందుకు, దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ప్రాసెస్ మీకు తెలిపిస్తాను అనమాట. So let's go. ఒక బ్లెండర్ని తీసుకున్నాను, అంటే ఒక జార్ తీసుకున్నాను. ఇప్పుడు నేను దాంట్లో మనం తీసుకున్న చాక్లెట్ని కూడా వేస్తున్నాను. దానితో పాటు ఒక స్పూన్ అంతా అమూల్ చాకో చిప్ ఐస్ క్రీమ్ కూడా వేస్తున్నాను. 1 స్పూన్ ఆఫ్ షుగర్, దానితో పాటు ఒక కప్ మిల్క్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను అన్నమాట. చూసారు కదా, ఇన్ని వేసుకొనేసాము. తర్వాత ఒక మిక్సీ సహాయంతో దీన్ని ఒక 2 మినిట్స్ దాకా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక గ్లాస్ తీసుకొని దానికి చాక్లెట్ సిరప్తో గార్నిష్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ మనం మిక్స్ చేసుకున్న మిల్క్ షేక్ ఉంటుంది కదా, దీంట్లో వేస్తున్నాను. మరొక స్పూన్ ఐస్ క్రీమ్ కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత చాక్లెట్ సిరప్తో నేను కంప్లీట్గా దీన్ని గార్నిష్ చేస్తున్నాను. లాస్ట్లో ఇంకొంత భాగం చాక్లెట్తో నేను కంప్లీట్గా గార్నిష్ చేస్తున్నాను అనమాట చాక్లెట్తో. సో ఇక్కడ చూస్తున్నారుగా, చాక్లెట్ మిల్క్ షేక్ రెడీ అయిపోయింది. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందని కమెంట్ బాక్స్లో చెప్పండి. సో అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you so much. Bye bye.